ఖాళీగానే ఉన్నావు కదమ్మా, నాకు అది చేసి పెట్టచ్చుగా. ఇలా అమ్మతో పిల్లలు అనడం సహజం అయిపోయింది. నాన్నగారి మాటలను విని పిల్లలు కూడా ఇలా తయారయ్యారు. ఖాళీగా ఉంటున్నానని వీళ్ళంతా అనుకుంటున్నారు కదా, నేనెందుకు ఒక రోజు ఖాళీగా కూర్చోకూడదు అన్న ఆలోచన నచ్చింది నాకు. ఆలోచన రావడమే తరువాయి. పిల్లలు మావారు వెళ్ళాక ఏ పని చెయ్యకుండా ఖాళీగా కూర్చున్నాను. సాయంత్రం అయ్యింది. పిల్లలు ఇంటికి వచ్చారు. వస్తూనే ఇంటి ముందు పిల్లలు వేసుకున్న షూ పాలిష్ మూత తెరిచి ఉంది. చెప్పుల స్టాండు చిందరవందరగా ఉంది. అమ్మకు ఏమైంది, ఇవన్నీ ఎందుకు సర్దలేదు అనుకుంటూ అమ్మ ఎక్కడున్నావు, ఆకలవుతుంది, ఏమైనా పెట్టు. జవాబు లేదు అమ్మది. తొందరగా కాస్త పాలైనా ఇవ్వమ్మా అన్నారు. జవాబు లేదు. అమ్మ పలకడం లేదేంటి అని అమ్మను వెతకసాగారు. ఇంతలో భర్త వచ్చారు. రాగానే లక్ష్మి తల పగిలిపోతుంది, వేడిగా కాఫీ ఇవ్వు అన్నాడు. జవాబు లేదు. భార్య వంటింట్లో ఉందేమో అనేసి వెళ్ళి చూశాడు. లేదు. ఎక్కడ ఉన్న పాత్రలు అన్నీ అక్కడే వాసన కొడుతూ ఉన్నాయి. బెడ్రూంలో ఉంటుందేమోనని వెళ్ళాడు. అక్కడ తాను తుడుచుకొని పాడేసిన తడి టవల్ అక్కడే ఉంది. బనియాన్, లుంగీ మంచం మీదే ఉన్నాయి. బెడ్పై ఉన్న దుప్పట్లు అలాగే ఉన్నాయి. లక్ష్మి కనపడకపోయేసరికి పిల్లలు భర్త తనని వెతుక్కుంటూ మేడపైకి వెళ్ళారు. అక్కడ నవల చదువుతూ బఠానీలు తింటూ కనపడింది లక్ష్మి. ఏంటమ్మా ఇక్కడ ఇలా కూర్చొనున్నావు, రా ఆకలవుతుంది, ఏదైనా పెట్టు అన్నారు పిల్లలు. ఆఫీసులో పని ఒత్తిడితో తల పగిలిపోతుంది, కాఫీ పెడుదురా అని భర్త అన్నారు. లక్ష్మి ఇలా అంది, నేను ఒకరోజు ఖాళీగా కూర్చుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఖాళీగా కూర్చున్నాను. అమ్మ ఖాళీగా కూర్చుంటే ఇల్లు ఇంత దరిద్రంగా ఉంటుందా అని అప్పటికే గమనించారు పిల్లలు భర్త. తమ తప్పును తెలుసుకొని ఇలా అన్నారు, లక్ష్మి తప్పయింది, సరే నీకు కూడా నేనే కాఫీ కలుపుకొని వస్తాను, ఇక్కడే ఉండు సరేనా అన్నాడు భర్త. మేము నీకు స్నాక్స్ తెస్తామమ్మా అన్నారు పిల్లలు. ఖాళీగా ఉండటం అంటూ ఇల్లాలికి ఉండదు, అది మీరు తెలుసుకుంటే చాలు. మీరు అనడం చూసి పిల్లలు అనడంతో కాస్త బాధ అనిపించింది అంతే. 10 నిమిషాలు ఆగండి, మీ అందరికీ తినడానికి తాగడానికి ఏదో ఒకటి చేసుకొని వస్తాను అంటూ లక్ష్మి చీర కొంగును నడుములో దోపుకొని నవ్వుతూ వెళ్ళింది. ఇంటి ఇల్లాలికి ఎంతో పని ఉంటుంది. ఖాళీగా ఉన్నామని ఉద్యోగం చేయడం లేదని చులకన చేయడం తప్పు కదా. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టిలో ఏ జీవం ఉండదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటిపాపలా కాపాడుతుంది, అమృతాన్ని పంచుతుంది అమ్మగా, అభిమానాన్ని పంచుతుంది చెల్లిగా, ఆప్యాయతను పంచుతుంది అక్కగా, అనురాగాన్ని పంచుతుంది భార్యగా, ఆనందాన్ని పంచుతుంది కూతురిగా.
ఒక గర్భిణీ స్త్రీ భర్తను అడిగిందంట, మీకెవరు కావాలి, అబ్బాయా అమ్మాయా అని. భర్త అన్నాడు, అబ్బాయి అయితే వాడికి గణితం, క్రీడల వంటివి నేర్పిస్తాను. అప్పుడు భార్య అంది, అమ్మాయి అయితే? భర్త, నేను ఆ అమ్మాయికి ఏమీ నేర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేపు ఆ అమ్మాయే అన్నీ మళ్ళీ నాకు నేర్పిస్తుంది. ఎలా డ్రెస్ చేసుకోవాలి, ఎలా తినాలి వంటివెన్నో. నిజానికి ఆ అమ్మాయి నాకు రెండో అమ్మ అవుతుంది. నేనేం ప్రత్యేకమైన గొప్ప పనులు చేయకపోయినా నన్ను ఒక గొప్ప హీరోలా చూస్తుంది. నేను ఆమెతో విభేదించినప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి ఎంత పెద్దదైనా తనను నేను ఒక బుజ్జిపాపలా చూడాలని అనుకుంటుంది. నా కోసం ప్రపంచాన్నే ఎదిరిస్తుంది. నన్నెవరైనా బాధిస్తే వాళ్ళనెప్పటికీ క్షమించదు. భార్య, అయితే మీ కూతురు ప్రేమించినంతగా మీ కొడుకు ప్రేమించడన్నమాట. భర్త, కాదు కాదు, అబ్బాయైనా అదే చేస్తాడేమో. అయితే అవన్నీ వాడు నేర్చుకోవాలి. కానీ కూతుర్లకు పుట్టుకతోనే అవన్నీ అబ్బి ఉంటాయి. ఒక కూతురికి తండ్రిగా ఉండడం గర్వించాల్సిన విషయం. భార్య, అమ్మాయి అయితే ఎప్పటికీ మన దగ్గర ఉండదు కదా. భర్త, కానీ ఆమె హృదయంలో మనం శాశ్వతంగా ఉంటాం. కాబట్టి అమ్మాయి ఎక్కడికి పోయినా పెద్ద తేడా ఉండదు. అపారమైన ప్రేమాభిమానాలు కలిగిన దేవతలు కూతుర్లు.